రైట్. అట్లనే ఇప్పుడు ఏంటంటే కొంతమంది దేవుళ్ళ గురించి మాట్లాడితే అసలు మానవ శరీరంలో దేవుడు పూనడం ఒకటే అయితే, ఇంకొకటి దివ్య దృష్టితోనే అన్నీ చెప్తున్నారంట. ఇప్పుడు ఇద్దరైతే ఫేక్ అని తెలిసింది. అందులో ఏంది సౌందర్యకి ఆమెకు దేవుడు వస్తాడని చెప్పేసి అదొకటి.
ముందే చెప్పాను నేను.
ఇంకొకటి నాగకన్య ఆమెకి.
అది నేను మొదట మాట్లాడినప్పుడు నన్ను కామెంట్స్లో దౌర్భాగ్యుడు, దొంగ ముండా కొడుకు తిట్టిన వాళ్ళు ఉన్నారు. అవి నిజాలు బయటపడ్డాక గురువుగారు మీ పట్ల మేము తప్పుగా మాట్లాడాం, మమ్మల్ని క్షమించండి, మా మీద కోపం పెట్టుకోకండి అని పెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. మంచి జరిగిందని చంకలు గుద్దుకోను, నన్ను తిట్టారని నిరుత్సాహపడి మూల కూర్చోను. నా ధర్మం ఏమిటి? నా తల్లి చూపించిన భగవత్ సేవ, అదే చేస్తున్నా. అడుగు.
రైట్. అట్లనే ఇప్పుడు బాగా యూట్యూబ్లలో కనిపిస్తున్న వినిపిస్తున్న పేరు అన్నీ చెప్తారంట. మరి ఆయన కర్ణాటక స్టేట్లో ఉన్న మల్లిఖార్జున ముత్య. ఈయన ఏంటంటే ఫోన్ నంబర్లతో సహా అన్నీ చెప్తారంట అసలు.
నేను ఒకటి అడగనా? ప్రతి ఒక్కడిని బయటికి తీసే కార్యక్రమం నువ్వే ఎందుకు పెట్టుకున్నావు? నన్ను పిలుస్తావు, నా చేత చెప్పిస్తావు, అది ఫైనల్గా అది ఏదో ఒకరోజు బయటకు వస్తుంది. అదే జరుగుతుందిగా.
అదే జరుగుతుంది.
అంటే నువ్వు పని పెట్టుకున్నావా, వీడితో మాట్లాడిస్తే నిజాలు బయటకు వస్తాయని? నేను ఎప్పుడైనా నిజాలే మాట్లాడతానమ్మా, అందులో అనుమానం లేదు. లక్ష్మీ నారసింహుణ్ణి ఇందాక కూడా నువ్వు మన చర్చలో అన్నావు, నేను ఒక్కడనే కదమ్మా, చాలామంది పూజిస్తారు కదా
నేను కూడా అందులో.
కదా. నేను దేవుడిగా చూడను, నా నాన్న, నాకు మా అమ్మే దైవం, మా అమ్మ తర్వాతే నారసింహుడు సెకండ్ ప్లేస్ అంతే. కాబట్టి ఎవరి నమ్మకం వాళ్ళది, ఎవరి అభిప్రాయం వాళ్ళది. ఇప్పుడు నువ్వు అడగబోయేది అంటే అడుగు.
ఈ మల్లికార్జున ముత్య ఏంటంటే ఎక్కడెక్కడ నుంచో, కానీ నేను విన్నది రెండు వర్షన్లు విన్నాను గురువు గారు. ఒకటి ఏంటంటే ఏపీ తెలంగాణ నుంచి అయితే మస్తు మంది వెళ్తారు. ఏదైతే కర్ణాటక డిస్టిక్ ఉందో కానీ అక్కడ నుంచి మాత్రం ఎక్కువ భక్తులు లేరు. ఎందుకు అక్కడ నుంచి ఎక్కువ భక్తులు లేరు? ఈ రెండు తెలుగు రాష్ట్రాల నుంచి ఎందుకు అక్కడికి ఎక్కువ భక్తులు వెళ్తున్నారు? ఇంకొకటి ఆయన స్పష్టమైన తెలుగు కూడా మాట్లాడతలేరు. మరి వీళ్ళందరూ వెళ్ళి అక్కడ అసలు ఏం తెలుసుకుంటున్నారు ఏంది? నిజంగా కొంతమంది ఏమంటున్నారు అంటే మస్తు మంచి జరిగిందంట వాళ్ళకి, మస్తు మంచి జరిగిందంట వెళ్ళిన తర్వాత.
మన ఏపీ తెలంగాణ
కొంతమంది ఏమో మాత్రం మాకు జరగలేదు, మాకు మీద గొడవకు వచ్చిండ్రు అని చెప్పేసి కొంతమంది చెప్తున్నారు. ఇందులో ఎవరిది నిజం అంటారు అసలు?
తెలంగాణ వాళ్ళ తెలుగు ప్రజల యొక్క మనసు చాలా గొప్పదమ్మా. అమ్మో మామూలు గొప్పది కాదు. రక్త సంబంధంలో ఎన్టీఆర్ సావిత్రిలో సినిమాలో ఎన్టీఆర్ మనసు అంత గొప్పది, దేవదాసులో పార్వతి క్షేమం కోరుకున్న నాగేశ్వరం అంత గొప్పది, మామూలు గొప్పది కాదమ్మా. అబ్బో స్వయం కృషిలో చిరంజీవి మనసు అంత గొప్పది. ఏ చెప్పుకుంటూ పోయి వస్తే మొత్తం హీరోలందరినీ తీసుకువస్తాను నేను. అమ్మా ఒక్క మాట చెప్తా నేను, తెలుగు ప్రజలు మాత్రమే ఉన్నారు, కర్ణాటకలో వాళ్ళు ఎందుకు లేరు?
అంటే ఉన్నారు కానీ చాలా తక్కువ మంది ఉన్నారు.
ఎందుకు? మన తెలుగు వాళ్ళు ఆదరిస్తారు. అది సినిమా అయినా సింగినాదమైనా జీలకర్ర అయినా మన తెలుగు వాళ్ళు ఆదరించినట్టుగా ఎవరు ఆదరించరు.
హ్మ్.
మన తెలుగు వాళ్ళు దొబ్బ పెట్టుకున్నట్టుగా ఎవరూ పెట్టుకోరు. మన తెలుగు వాళ్ళు అది ఆకివీడు నుంచి అమెరికా దాకా ఎక్కడైనా చూడు, వదులుకున్నట్టుగా ఎవరు వదులుకోరు, నమ్మినట్టుగా ఎవరిని నమ్మరు, చేసినట్టుగా ఎవరిని చేయరు.
ఏమన్నా హ్మ్.
అలాగే తేడా వస్తే తాట తీసినట్టుగా తెలుగువాడు భూప్రపంచంలో ఎవడూ తీయడు.
హ్మ్.
ఇది వాస్తవం. ఏమ్మా ఇప్పుడు ఈ తెలుగు వాళ్ళంతా, నేను లాస్ట్ టైం అమ్మ ఈ కంటెంట్ తర్వాత ఇంకోటి వస్తుంది నీకు అనుకో, అది కూడా చెప్పాను నేను నీకు.
చెప్పిండ్రు. అవును చెప్పిండ్రు.
చెప్పానా?
హ్మ్.
నువ్వు కావాలంటే చెక్ చేసుకో, చెప్పానా?
అవును చెప్పిండ్రు. హ్మ్.
వచ్చేసింది చూసావా కొత్త కంటెంట్, ఇది ఏమైనా కలకాలం ఉంటుందా? నా బాగుందా, ఇంకో 2-3 నెలల్లో మళ్ళీ ఇంకోటి వస్తుంది.
ఆ! ఈ మల్లిఖార్జున ముత్య అనేది ఈ రోజు కాదు, ఎప్పటి నుంచో ఉంది.
ఏమీ లేదమ్మా, ఈ మధ్యగా స్టార్ట్ అయింది ఇది. ఈ గొడవ ఈ మధ్య స్టార్ట్ అయింది, నెల రోజుల నుంచి.
అంటే అవును. హ్మ్. హ్మ్.
ఒకడు వెళ్తాడు, తీస్తాడు, వస్తాడు, ఇంకోటి వెళ్తాడు, తీస్తాడు, వస్తాడు. అంతా మనవాళ్లే, బయట వాళ్ళు కాదు. కేరళ వాళ్ళు ఎందుకు రాలా, తమిళనాడు ఎందుకు రాలా, కర్ణాటక వాళ్ళు ఎందుకు రాలా, వచ్చిన వాళ్ళు ఎవరు, ఎంతమంది ఉన్నారు? ఇప్పుడు నేను ఒక్కటే మాట్లాడుతున్నా, ఒక మనిషి తనని తాను దేవుడిగా ప్రకటించుకోవడం అనేది దానంత మూర్ఖత్వం లేదు. ఒక మనిషిని దేవుడు చేయటం అనేది దానంత మూర్ఖత్వం లేదు.
ఆయన దేవుడు అనట్లేదు. జస్ట్ చెప్తారంట. ఇప్పుడు మీ మీ ఫోను నంబరు, మీకున్న కష్టాలు చెప్తారంట. మరి అది ఏంటనేది నాకు అర్థం కాలేదు మరి.
అమ్మ ఒక మాట చెప్పనా, నిజంగా అంత శక్తే ఉంటే ఇక్కడ దాకా కూడా వద్దు. ఆ మనిషి ఎక్కడున్నాడో ఆ మనిషి ఉన్న చోట ప్రతి ఇంట్లోనూ దరిద్రాన్ని పోగొట్టమను, ఆర్థికపరమైన ఇబ్బందులు పోగొట్టమను, పెళ్లి కాని పిల్లలకి పెళ్లిళ్ళు చేసేమని చెప్పేసి, ఇంజనీరింగ్ సీట్లు రాని వాళ్ళకి ఇంజనీరింగ్ సీట్ ఇప్పించమను.
హ్మ్. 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 ఇక్కడ
అంత పవరు అంత శక్తి ఉంటే.
ఇక్కడ ఇంకొకటి మీకు చెప్తాను గురుగారు. ఇక్కడ ఏంటంటే ఈ మల్లిఖార్జున ముత్య గారి నాన్నగారు కూడా ఇట్లనే దివ్య దృష్టితోని అన్ని చెప్పేవాళ్ళంట. అయితే ఒక అనుకోని పరిస్థితులలో
మరి అప్పుడు ఆయన చెప్పలేదా కరోనా వస్తుందని?
వినండి, ఇక్కడ స్టోరీ ఒకసారి వినండి. ఇక్కడ ఏంటంటే ముంబై నుంచి ఒక గ్యాంగ్ దిగి ఇవి ఉంటాయి కదా, గుప్త నిధులు, లంక బిందెలు సంథింగ్ ఇలాంటివి ఎక్కడున్నాయో చెప్పాలని ఆయన వెనకాల పడ్డారంట. వాళ్ళని సంవత్సరం పాటు తిప్పుకొని, అంటే చేస్తా చేస్తా ఇక్కడ ఉన్నాయి అక్కడ ఉన్నాయి అని చెప్పేసి లాస్ట్కి ఆయన ఏం చెప్పలేకపోయేసరికి వాళ్ళు ఆయనని చంపేసిండంట. ఇది యూట్యూబ్లో ఉన్నది. నేను వెళ్ళి చూడలేదు, నేనేమి చేయలేదు. ఇది యూట్యూబ్లో నేను చూసిన ఈ కథ.
మంచి కథ ఇచ్చావమ్మా.
సేమ్ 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 అట్లనే ఈయన.
కథ దొరక వెతుకుతున్న దర్శకులకి మంచి కథ ఇచ్చావు నువ్వు. అంటే యూట్యూబ్లో వాళ్ళు చూడరు కదా, యూట్యూబ్లో ఉన్న కంటెంట్ చూడరు కదా, దర్శకులకి మంచి పాయింట్ కావాలి. ఒక ఆడపిల్లను నలుగురు అత్యాచారం చేశారు, ఈ పాయింట్ మీద 3 గంటల సినిమా తీస్తారు. ఆ పిల్లని ఎలా చేశారు, ఏ రకంగా చేశారు, ఎంత దారుణంగా చేశారు, అమ్మో ఘోరం. లాస్ట్లో హీరో వచ్చి కాపాడేస్తాడు, అత్యాచారం చేయడం చంపేస్తాడు. ఆ కథలు తప్ప ఇంకో కథలు లేవు ఇప్పుడు మన దగ్గర. ఇప్పుడు నువ్వు కొత్త కంటెంట్ ఇచ్చావు, అద్భుతం, you are very good, అందులో అనుమానం లేదు. ఇప్పుడు నువ్వు చెప్పింది కనుక కొత్త దర్శకులు వింటే ఈ టైటిల్ బాగుంది, డబ్బింగ్ సినిమాకి పనికి వస్తుంది, గుప్త నిధులు అని పెట్టేసి తీసేస్తారు. అవకాశం ఉంటే నీకు ఇస్తారేమో, వెళ్ళి చూసిరా. అమ్మ ఒక మాట చెప్పనా, వాళ్ళు పుర్రెకో బుద్ధి జిహ్వకో రుచి అని ఒక సామెత ఉంది. ఒక్కొక్క పుర్రె ఒక్కొక్కలాగా ఆలోచిస్తుంది. ఎవడు చూశాడమ్మా? నేను చూశానా మాట్లాడడానికి? నేను చూడను. నిజంగా అన్నీ ముందే చెప్తారు అంటే మరి కరోనా గురించి ఎందుకు చెప్పలేదు? మసూచి, ప్లేగు, చికెన్ గున్యా, డెంగ్యూ ఇన్ని వచ్చాయి కదా, ఇది రాబోతోందని ఎందుకు చెప్పలా? ఇది రాబోతోందని ఎందుకు చెప్పలా? ఎవరైనా ఈ ఇబ్బంది రాబోతుందని ఎందుకు చెప్పలా? కర్ణాటకలో బెంగుళూరులో నదులు ఊర్లోకి వచ్చాయి, ఇలా నదులు ఊర్లోకి రాబోతున్నాయని ఎందుకు చెప్పలా?
ఆయన సొంత
ఎందుకు చెప్పలా? No, I'm not asking about AP, I'm asking about Karnataka.
ఇంకొకటి ఏంటంటే ఆయనకి 23, 24 సంవత్సరాలు. ఒక ఎమ్మెల్యే వచ్చి ఆయన కాళ్ళ మీద పడిన ఫోటోలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇంకోటి ఏంటంటే ఆయన గెలుస్తా అని చెప్పాడంట, కానీ ఆయన గెలవలేదు, ఓడిపోయాడు. మరి అది ఎట్లా అయింది? మరి ఆయనకు అన్నీ తెలుసు కదా, గెలుస్తా అని చెప్పినప్పుడు గెలవాలి కదా, ఓడిపోయాడు. అయితే ఇప్పుడు అదే ప్రశ్న ఆయన అడిగితే ఆయన ఏం చెప్తున్నాడంటే, చెడు జరుగుతున్నప్పుడు నేను చెడు జరుగుతుందని చెప్పను, అది విరుద్ధం, నేను మంచి జరుగుతుందని చెప్తాను. సో ఆయన గెలవపోయినా కూడా గెలుస్తాడనే చెప్పిన నేను అంటున్నాను. ఇది ఆయన చెప్పిందే.
మీ మాధ్యమంలో తిట్టను పోరా ముండా కొడక అన్నట్టు ఎవడు ఇప్పుడు తిట్టినట్టా తిట్టనట్ట? కాబట్టి అమ్మ ఒక మాట చెప్పనా, మనం మనకి అనువుగా ఎన్నైనా మాట్లాడచ్చు. ఇప్పుడు మహానుభావుడు, గురువృద్ధుడు, అపర విజ్ఞానవేత్త, మహానుభావుడు, అందరికన్నా అత్యంత గొప్పవాడు కొణిజేటి రోసయ్య గారు, వేమూరు వాస్తవ్యులు, మహానుభావుడు, ముఖ్యమంత్రిగా, గవర్నర్గా ఎన్నో అత్యంత అద్భుతమైనటువంటి పదవులు అలంకరించి ఆ పదవులకే వన్నె తీసుకొచ్చినటువంటి మహానుభావుడు ఆయన. ఏది ఆ పదవులకి ఆ చాతుర్యం, ఆ మాట, ఆ విధానం, ఆ ఆర్థిక సంస్కరణ, అబ్బో ఒకటి కాదులే. అటువంటి మహానుభావుడు నన్ను తన ఇంటికి ఆహ్వానించినప్పుడు వయసు పెద్దది, లేచి నేను మీకు నమస్కారం చేయలేకపోతున్నా, ఏమీ అనుకోకు అన్నప్పుడు ఏం చేశానో తెలుసా? ఆ మహానుభావుడి పాదస్పర్శ నేను చేశా. ఆ మహానుభావుడి పాదస్పర్శ నేను చేశా. నేను సిగ్గుపడను చెప్పడానికి. రోసయ్యంతటి గొప్ప వ్యక్తి యొక్క పాదస్పర్శ చేసినందుకు నేను ఆనందిస్తా. ఎందుకంటే మహానుభావుడమ్మా, మామూలు జీవితం కాదది, చాలా గొప్ప జీవితం. అటువంటి వాళ్ళ ఆశీర్వచనం తీసుకోవడంలో ఏం తప్పు లేదు. నేను భగవత్ సేవకుడిని, నేను ఏ రోజు నేను అంత పెద్ద తోపు ఇంత పెద్ద తోపు అని చెప్పలా. అటువంటిది ఇప్పుడు ఇక ఏ మిగతా వాళ్ళు చెప్పక్కల్లా. నా ఇంటికి ఐఏఎస్లు వస్తారు, ఐపీఎస్లు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు. ఓ అమ్మ, ఒక మామూలు అడ్డా మీద నుంచొనే కూలీ దగ్గర నుంచి ఒకానొకనాడు గవర్నర్గా చేసిన విద్యాసాగర్ రావుతో సహా, ఇవాళ ఢిల్లీలో ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రులతో సహా, అఖిలేష్ యాదవ్ కుటుంబంతో సహా, Jagdish Yadav very well known, Jagdish Yadav ఎక్కువ వస్తున్నాడు. ఒకటి కాదమ్మా, చాలా వైపులా చాలామంది ఉన్నారు. ఏం డప్పు కొట్టుకోవాలా నేను వెళ్ళి? అవసరమా నాకు ఈ పబ్లిసిటీ? నువ్వు ఇందాక అన్నావు, మరి వాళ్ళతో నేను ఫోటోలు ఎందుకు పెట్టలా?
నేను కూడా పెట్టను. ఈ మాధ్యమాల్లో నా ఫోటోలే గురువుగారు ఈయన్ని కలిశారు, గురువుగారు ఆయన్ని కలిశారని వాళ్ళు వాళ్ళు పెట్టుకుంటారు. సరే, అది అభిమానం, ఓకే. నేను ఏనాడు చేయలే ఆ పని, నాకు వద్దు కూడా.
హ్మ్.
నా నాన్న, నా తల్లి, నా సేవ, నా జీవితానికి ఇది చాలు.
రైట్. రైట్.
నన్ను పండులాగా బ్రహ్మాండంగా చూసుకుంటున్నటువంటి నా సహధర్మచారిణి ధర్మపత్ని నా లత చాలు. ఇంతకన్నా ఏం కావాలమ్మా?
రైట్.